వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ పాత గోపాలపట్నం వద్ద ఉన్న పరదేశమ్మ అమ్మవారు అనివార్య కారణాల వల్ల అమ్మవారి జాతర ఈ నెల ఇరవై ఐదుకు మార్చడం జరిగింది. ఆలయ ట్రస్టీ వారు తెలియజేశారు.
Why Venkatrao అండి, చంద్రనగరు. ఈ ఆలయ శ్రీ పరదేశమ్మ వారి మరియు సీతారాముల వారి నాగసుబ్రహ్మణ్య స్వామి ఆలయంకి కమిటీ వాళ్ళం మేము. అలాగే బాబురావు గారు ప్రెసిడెంటు, అలాగే ఇతర కమిటీ మెంబర్సు, రిటైర్మెంట్ అయిన వాళ్ళందరూ ఇక్కడ ప్రతిరోజు కూర్చుంటారు.
తోటపోలమాంబ అని పెట్టారు అది మీ ఓకే.
అమ్మవారు పరదేశమ్మ వారు. ఈ మేము రే ఈ నెల పద్దెనిమిదో తారీఖున పండుగ చేయవలసి ఉంది, కానీ అనివార్య కారణాల వల్ల పండగ మార్చబడింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మైలుగా రావడం వల్ల పండగ చేయకూడదని పూజారి గారు మాకు చెప్పడం జరిగింది.
అవును. హ్మ్.
ఆ చెప్పడం వల్ల ఈ నెల ఇరవై ఐదో తారీఖుని పండగ మేము చేస్తున్నామండి.
ఓకే.
ఇది మా గ్రామ ప్రజలందరూ గమనించి మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే మాకు ఇక్కడ రిటైర్మెంట్ అసోసియేషన్ వారు ఉన్నారండి. వీళ్ళు ఎప్పుడు ఇక్కడ కూర్చుంటూ ఉంటారు. చక్కగా మంచి మంచి కార్యక్రమాలు అవి జరిపిస్తాం. ప్రతి మంగళవారం ఇక్కడ భజనలు జరుగుతాయి. అమ్మవారు యొక్క మహాత్మ్యం ఏమిటంటే ఈరోజు మీకు ముఖ్యంగా చెప్తాను. రాయగడలో ఉన్న ఒక ఆయన, ఆయన ఏంటంటే గత సంవత్సరం కూడా వచ్చారు. గత సంవత్సరం వచ్చి అమ్మవారి ప్రతి పండుగకి వస్తుంటారు. ఆయన ఆయన వచ్చి డొనేట్ చేసి వెళ్తుంటారండి. అలాగే ఈ సంవత్సరం కూడా వచ్చారు. అలాగే చాలా చాలా దూరాల నుంచి వస్తారు. వాళ్ళకి అమ్మవారు మంచి చేశారని మేము అనుకుంటున్నాం. అలాగే మా గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళేటప్పుడు అమ్మవారికి చెప్పేసి వెళ్తారు. అమ్మ మేము బయటకు వెళ్తున్నాం, మా యొక్క జాగ్రత్తగా మళ్ళీ వచ్చేటట్టు చూడు తల్లి అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి వస్తారు. అటు నుంచి వచ్చినప్పుడు అమ్మవారికి మళ్ళీ దండం పెట్టుకొని అమ్మవారికి కానుకలు వేస్తూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ అమ్మవారికి వచ్చిన ఆదాయంతో గ్రామంలో ఉన్న ప్రజల సహకారంతో కార్యక్రమాలు జరిపిస్తుంటాం. ఈరోజు ఉంటారండి.
ప్రతిరోజు ఉంటారు ఇక్కడ ఈ రిటైర్మెంట్ వాళ్ళు. వీళ్ళందరూ పెద్ద పెద్ద జాబులు చేసిన వాళ్ళే. వచ్చింది ఈ అండర్ పాత్ వే యాక్చువల్గా మాకు సింగిల్గా వచ్చిందనమాట. ఒక్కటే ఛానల్ ఇచ్చారు. రెండు ఇచ్చుంటే వన్ వే ఇచ్చుంటే అటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. ఈ మధ్యన మళ్ళీ రెండు మూడు రోజుల్లో బ్రిడ్జి కూడా మేము డిస్పెండ్ చేస్తామని చెప్పేసి మాకు చూసాయిగా మెసేజ్ వచ్చింది. ఆ బ్రిడ్జి కానీ తీసేసినట్లయితే మేము ఇటు నుంచి గోపాలపట్నం వెళ్ళాలంటే పాదచారులు చాలా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పేసి ఈ యొక్క మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నామండి.
గత సుమారుగా మేము పుట్టి పెరిగి యాభై నుంచి డెబ్బై ఏళ్ళ నుంచి సరైన రహదారి లేక, సరైన అంబులెన్స్ సౌకర్యం లేక, ఏదైనా గతంలో ఇల్లు తగలడిపోతే ఫైర్ సర్వీస్ తప్ప కూడా రాకోకుండా చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నాము. కానీ మేము కిలోమీటర్ దూరంలోనే గోపాలపట్నం మెయిన్కి ఉండాము. ఏ విధమైనటువంటి రవాణా సౌకర్యాలు లేవు. ఇక్కడ ఏంటంటే ఏ మనిషినైనా సరే గతంలో రిక్షాల మీద మోసుకెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ పెరిగింది, ఆటో మీద తీసుకెళ్తున్నారు. ఈ ఆటో మీద వెళ్ళి ఆ మెయిన్ రోడ్డుకి వెళ్ళేటప్పటికి ఆ ఏదైతే గుండె నొప్పి ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడో ఆడు అపస్మారకం అయిపోయి ఈ మధ్యలోనే మరణించడం జరుగుతుంది. ఇది మీడియా ప్రజలు కానీ, ప్రభుత్వం కానీ, ఇతర వ్యక్తులు కానీ ఏదైనా దయచేసి మాకు ఏదన్నా ట్రాన్స్పోర్ట్ సౌకర్యాన్ని కల్పించాలి. ఇప్పుడు ఈ అండర్ పాత్ వేశారు, ఇది కూడా కనెక్టివిటీ బాజీ జంక్షన్ ఉంది కానీ గోపాలపట్నానికి లేవు. ఇది ఏమాత్రం ప్రజలకు ఆమోదయోగ్యం కాదు. అయినా సరే రైల్వే వారు వారి నిర్ణయం తీసుకొని వాళ్ళు చేస్తున్నారు. దీని తదుపరి నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే ఒక పాదచారులకి గతంలో సుమారుగా నలభై ఏళ్ళ నుంచి ఒక బ్రిడ్జిని నిర్మించారు. ఇప్పుడు అది కూడా రైల్వే వారు వాళ్ళ యొక్క సొంత నిర్ణయాల మీద కొట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ప్రత్యామ్నాయం ఏది కూడా ఏర్పాటు చేయలేదు. మేమందరం కూడా దీని మీద చాలా చింతిస్తున్నాము ఇప్పటికీ. కాబట్టి దయచేసి మీడియా నుంచి కానీ లే ప్రభుత్వం నుంచి కానీ ఈ వైఫల్యాన్ని మెరుగుపరచడానికి ప్రజలు తరపు నుంచి మా యొక్క రిప్రజెంటేషన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. మాకు ఏ రకమైనటువంటి న్యాయం చేయాలో మీరు పెద్ద లెవెల్లో ప్రకటించి ఈ ప్రజలందరి తరపున నా నా ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను.